ఫ్యాన్ లేనప్పుడు ఇసనకర్రే ఆటోమేటిక్గా.
అంతే కదా, అంతే.
మీరు ఎప్పటి నుంచి చేస్తున్నారు ఇవి?
దగ్గర పది సంవత్సరాలు అవుతుంది.
పది సంవత్సరాలు. ఈ ఇప్పుడు ఎన్ని కిలోమీటర్లు తొక్కెళ్తారు సైకిలు?
ఇప్పుడు ఎక్కడ పది కిలోమీటర్లు,
పది కిలోమీటర్లు. ఆహా. రోజుకి ఎన్ని తయారు చేస్తారు?
రోజు నూట యాభై.
నూట యాభై. ఆహా. ఈ ఎన్ని రోజులు ఎండబెడతారు?
రోజు సాయంకాలంకి అయిపోతాయి, అయిపో అయిపోతాయి.
సాయంకాలంకి. ఆహా. ఏ రోజు ఆ రోజేనా?
ఏ రోజు ఆ రోజే.
ఆహా. ఓకే. అంటే ఇప్పుడు ఇవి ఉన్నాయి కదండి, వీటిని మనం కట్ చేసుకోవాలంటే ఏమన్నా డబ్బులు ఇవ్వాలా లేకపోతే ఏంటి?
మరి కుట్టుకి యాభై రూపాయలు, వందకి వందకి యాభై రూపాయలు.
వందకి యాభై రూపాయలు. ఒక ఇసనకర్ర ఎంత?
ఇసుకర్ర మా ఇంటికాడ ఐదు రూపాయలు.
ఆహా.
తాటి మట్ట మట్ట కొంటాం పదిహేను రూపాయలు మట్ట, వందకు వస్తుంది.
ఉమ్. ఆ. ఓకే.
ఓ మట్ట వంద కమ్మలకు వస్తుంది అన్నమాట.
రోజుకి ఎంత సంపాదిస్తావు అసలు?
రోజుకి మనకు ఐదు వందలు వస్తుంది అన్నీ పోగాన.
అన్నీ బాగాను. ఆహా. చ- అంటే ఇప్పుడు నువ్వు చిన్నప్పటి నుంచి ఇదే చేస్తున్నారా?
చిన్నప్పటి కంచిదే అయిపోతాయి, బరంపర ఉంటాయి.
సేల్ అవుతున్నాయా మీరు? అయిపోతున్నాయా? ఆహా. ఆహా. ఓకే. ఎన్ని గంటలకు వచ్చారు అవి కొయ్యడానికి?
ఆరు గంటలకు వెళ్ళామండి,
ఆరు గంటలకే. ఇప్పుడు ఇప్పటికి ఇవన్నీ కోసుకోవడం అయింది.
అయింది.
ఆ, ఇప్పుడు నుంచి ఇంటి దగ్గర మళ్ళీ ప్రాసెస్.
మళ్ళీ నాలుగు అవుతుంది ఇంటికాడ అన్నీ చేస్తాయి తయారు చేసేటికి.
ఆ, ఓకే. వీళ్ళు పొద్దున్నే సిక్స్కి అయితే వెళ్ళి ఇవి చెట్టుల దగ్గర నుంచి, తాటి చెట్లు చిన్నవి అనమాట, వాటి దగ్గర నుంచి కట్ చే ఆ, ఓకే.
చిన్న చిన్నవి ఓ పక్క పోద్దమ్మా, ఓ పక్క ఉంటుంది, ఓ పక్క బయట కూడా.
ఒక పక్కకు పోయినా ఇంకొక పక్కది కట్ చేసుకొని వాళ్ళు అయితే ఆ, ఇంటికి వెళ్ళిన తర్వాత ఇసనకర్రలు చేస్తారని అయితే చెప్తున్నారు. వాళ్ళకి ఐదు రూపాయలేనంట ఒకటి. మరి మార్కెట్లోకి వచ్చేలోకి ఒక్కొక్కటి ఒక్కో రేటు.
అది అంతే కదా.